నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం దొమ్మాట గ్రామంలో శ్రీ కొడకండ్ల శ్రీరామ శరణ్ శర్మ గురూజీ నిర్వహణలో దొమ్మాట తాజా మాజీ సర్పంచ్ శ్రీ పూజిత వెంకటరెడ్డి అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలో భాగంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతోంది. ఇందులో భాగంగా నియోజకవర్గంలో నుండి మొత్తం 28 జట్టులు పోటీ పడినాయి. రోజుకు 4 మ్యాచ్లు ఆడనున్నాయి. ఇక ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ సింహాచలం హైమత్, పాలకవర్గం కనకయ్య, షబ్బీర్తో పాటు చాముండేశ్వరి గురుదత్త పీఠం ప్రధాన సేవకులు అక్కం ముల్ల స్వామి, సింగని స్వామి, నీలం కిషన్, అంబాల పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
బాల్ బాల్ వచ్చింది. నేను స్పీడ్ వేస్తాం ఇంకా.
గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్ శ్రీరామ శర్మ కైలాసపురం గాజులపల్లి మన వారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ క్రికెట్ టోర్నమెంట్ను దుబ్బాక కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఏర్పాటు చేస్తున్నందుకు దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి దొమ్మాట సర్పంచ్ గారికి మరియు కోఆప్షన్ మెంబర్స్కి, పాలకవర్గం మెంబర్స్ అందరికీ మరియు దొమ్మాట గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ విధంగా ఈ క్రీడా పోటీలు అనేవి ఏర్పాటు చేయడం ద్వారా గ్రామాల్లో క్రీడా స్ఫూర్తి పెరుగుతుంది, అందరిలో కూడా పోటీతత్వం అనేది పెరుగుతుంది, ఫిజికల్ ఫిట్నెస్ అనేది కూడా పెరుగుతుంది. ఇలాంటి పోటీలు ఎక్కువ జరగాలని, అందరిలో క్రీడా స్ఫూర్తి ఉండాలని వీటికి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇందులో పాల్గొన్న క్రీడాకారులందరికీ కూడా ముందుగా బెస్ట్ ఆఫ్ లక్. ఎవరు గెలవడం ఓడిపోవడం అనేది సహజం. రెండు టీంలు ఆడినప్పుడు ఒక టీం గెలుస్తుంది, ఒక టీం ఓడిపోతుంది. అది మనకు ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న అన్ని టీమ్స్కి ఆల్ the best చెప్తున్నా. అందరూ కూడా పోటీతత్వంతో క్రీడాస్ఫూర్తితో వ్యవహరించాలి. ఖచ్చితంగా కూడా బాగా అందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
దొమ్మాట గ్రామంలో దుబ్బాక కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరగబోతున్న క్రికెట్ టోర్నమెంట్ మా దొమ్మాట గ్రామానికి రావడం చాలా సంతోషకరం.
ఈ కార్యక్రమాన్ని శ్రీ చాముండేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ తరపున మా గురువుగారు అయినటువంటి శ్రీరామ్ శర్మ గురువుగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి మా తాజా మాజీ సర్పంచ్ మరియు పాలకవర్గం, మా కోఆప్షన్ మెంబర్, మా గ్రామస్తులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో భాగంగా 27 టీములు పాల్గొంటున్నాయి. రోజు 4 టీములు లెక్కన అక్కడ ఆడతాయి. నిజంగా క్రీడ అనేది యువతకు చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఆరోగ్యంగా, ఫిట్నెస్గా, ఎక్సర్సైజ్ పరంగా కూడా అన్ని రకాల ముందు. గతంలో కూడా మేము ఇక్కడ మండల్ లెవెల్లో ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసినాం. అప్పుడు కూడా మంచి ఆర్గనైజ్ చేసినాం. దుమ్మాట, గదలపల్లి రెండు టీంలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నాయి. సార్ చెప్పినట్టు గెలుపోవటం అనేది సహజం, ఓడిపోయినా గెలిచింతో సమానం. ఎందుకంటే పోటీతత్వం అనేది ప్రతి మనిషిలో ఉండాలి. ఓటమి చెందినంత మాత్రాన ఓడిపోయినామనే భావన ఎవరిలో కలగకూడదు. అది గెలుపుతో సమానం. కాబట్టి ఇంకా కష్టపడి కసితో పోటీల్లో పాల్గొనాలనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి, ఇక్కడ పాల్గొనే టీంలందరికీ ముందుగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మీకు ఈ 4-5 రోజులు కూడా మేము ఖచ్చితంగా అండదండలు ఉంటాం. లాస్ట్ డే రోజు మనం చాలా పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీలో అందరినీ పిలుచుకుందాం. అన్ని గ్రామాలను, అన్ని మండలాల్లో ఉన్న లీడర్లను కానీ, అలాగే ముఖ్యులను కానీ, క్రీడాకు సంబంధించిన వాళ్ళను కూడా అవకాశం ఉంటే వాళ్ళను కూడా పిలిపించుకొని ఆ రోజు మనం టోర్నమెంట్ చివరి రోజున కప్పు, ప్రైజులు అవన్నీ కూడా మనం ఘనంగా జరుపుకుందాం. కాబట్టి ఈ క్రీడ అనేది ప్రజలలో ఇంకా గ్రామాలలో అన్నిటి పోవాలి. ఒక క్రికెటే కాకుండా వాలీబాల్ కానీ, చెస్ కానీ, క్యారమ్ కానీ, యువత ఎవరికి నైపుణ్యం ఉంటే దాని రంగంలో యువత ముందుకు ప్రోత్సహించాలి. మేము దుబ్బాక కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇంతకుముందు ప్రోగ్రామ్ చేద్దామని మా గురువు గారు కూడా అన్నారు. అనుకోకుండా ఇది మాకు నిన్న మొన్ననే చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని హడావుడి లేకుండా ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని ఈ వారం రోజులు మంచిగా జరిపి కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన యువతకు ప్రాధాన్యత ఇచ్చి ఏ పోటీలో అయినా కానీ చాముండేశ్వరి గురుదత్త పీఠం ఆధ్వర్యంలో మేము ఉంటాం. మమ్మల్ని అడగండి, ఖచ్చితంగా యువతకు ప్రోత్సాహం చేస్తాం. యువతను ముందుకు తీసుకుపోవడానికి అన్ని రంగాలలో మా చారిటబుల్ ట్రస్ట్ తరపున మా గురువు గారు అండదండలు ఉండి ముందుకు తీసుకుపోతాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ, మీ అందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ కంగ్రాచులేషన్స్ ముందుగా మీకు.